Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
ఏడాదికేడాది వడగాల్పుల తీవ్రత ఎందుకు పెరుగుతోంది? భయంకరమైన వర్షాలు ఎందుకు కురుస్తున్నాయి? చినుకు చుక్క కోసం ఆత్రంగా ఎదురుచూసే ఎడారి దేశాల్లో కూడా ఉన్నట్టుండి భయంకరమైన తుఫాన్లు ఎందుకు వస్తున్నాయి? గుండెలు జలధరించేలా వరద ప్రవాహాలు ఎందుకు ఏర్పడుతున్నాయి? అంటే శాస్త్రవేత్తలు చెప్తున్న వివరణ సగటు మానవుణ్ణి ఆశ్చర్యంలో పడేస్తోంది. ఇంతకీ ఏంటా కారణం తెలుసుకుందాం క్లుప్తంగా. సముద్రాలు క్రమక్రమంగా వేడెక్కుతున్నాయి. ఎండ వేడిమికి సముద్ర ఉపరితలం మీద నీరు కాస్తంత వేడిగా మారటం కాదు, ఏకంగా వేల మీటర్ల లోతులోకి ఆ సెగ పాకుతోంది. ఉదాహరణకు హిందూ మహాసముద్రంలో ప్రస్తుతం 2000 మీటర్ల లోతులో కూడా 1.4 డిగ్రీల వేడి ఉంది. ఇది రాబోయే కాలంలో 3 డిగ్రీలకు చేరుకుంటుంది. మనకు సముద్రంలో ఎక్కడో లోతున 3-4 డిగ్రీల వేడి ఏర్పడితే ఏమవుతుంది అనిపిస్తుంది. కానీ వాతావరణ శాస్త్రవేత్తలను మాత్రం ఈ తీరులో హీట్ పెరిగితే ప్రకృతి వైపరీత్యాలు అలవోకగా ఏర్పడతాయని అంటున్నారు. ఇటీవల దుబాయ్ నగరాన్ని మహావరదల్లో ముంచి వేల కోట్ల ఆస్తి నష్టానికి దారితీసిన భారీ వర్షాలు సముద్రంలో వేడి పెరిగిన కారణంగా ఏర్పడ్డ వర్షాలేనంటూ శాస్త్రవేత్తలు విశ్లేషించారు. హిందూ మహాసముద్రంలో పెరుగుతున్న వేడి కారణంగా ఇండియాతో పాటు సముద్ర పరివాహిక దేశాలు కూడా భయంకరమైన తుఫాన్ల బారిన పడే అవకాశం ఉందని వారు విశ్లేషిస్తున్నారు. ఋతుపవనాలు గతి తప్పే అవకాశం ఉందని పూణే IITM వాతావరణ శాస్త్రవేత్త రాక్సీ మాథ్యూ అభిప్రాయపడ్డారు. సముద్రాల్లోనే కాదు, వేసవి కాలంలో చల్లగా ఉండే మైదాన ప్రాంతాలతో పాటు ఎండాకాలంలోనూ చల్లటి గాలులు వీచే కొండ ప్రాంతాలు కూడా సెగలు కక్కే వాతావరణానికి దగ్గరవుతున్నాయి. చల్లగా ఉండే ప్రాంతం అనేది లేకుండా పోయే పరిస్థితి తలెత్తబోతోంది. ఓ 20 ఏళ్ల కిందట హైదరాబాద్తో పాటు దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించే ప్రజలు చలికాలం వస్తే చాలు రాత్రైతే గజగజ వణికిపోయేవారు. ఇప్పుడు వింటర్లో కూడా ఇంట్లోకి అడుగు పెడితే చాలు సెగ ఒంటికి తగిలేస్తోంది. ఫ్యాన్ గిర్రున తిరుగుతున్నా చెమటలతో ఒళ్ళు తడిచిపోతోంది. ఈ వాతావరణం సహజంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న నగరాల్లో, పల్లెల్లో మాత్రమే కనిపించేది. ఇప్పుడు హైదరాబాద్ సైతం సెగలు కక్కే నగరంగా పేరు తెచ్చుకుంటోంది. ఇదంతా గ్లోబల్ వార్మింగ్ ప్రభావమేనంటూ వాతావరణ శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇదే క్రమంలో దేశంలోని చల్లటి ప్రాంతాల్లో ఒకటైన తమిళనాడులోని ఊటీ కూడా వేడెక్కింది. అది ఏ స్థాయిలో అంటే గత 73 ఏళ్లలో తొలిసారి ఊటీలో రికార్డు స్థాయి ఉష్ణోగ్రత నమోదైంది. తాజాగా ఈ మేరకు ఊటీలో 29 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైనట్లు తమిళనాడు వాతావరణ విభాగం ప్రకటించింది. సాధారణ రోజుల్లో ఊటీలో ఉష్ణోగ్రత కేవలం 5.4 డిగ్రీలు మాత్రమే ఉంటుంది. అంతకు ఆరింతల వేడి అక్కడ కూడా రికార్డు కావటం అన్నది ఓ ప్రమాదకరమైన పరిణామంగా శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈ ప్రమాద పరిణామాన్ని ఎలా కట్టడి చేయాలన్న దాని మీద ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు తర్జన భర్జనలు పడుతున్నాయి. ఈ వాతావరణ మార్పులు ఎలాంటి డేంజర్ను మనిషికి రుచి చూపించనున్నాయో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.